అందరికీ నమస్కారం. ఇటీవల ఎంఆర్పిఎస్ నాయకుడు mandakrishna madiga గారు రాజ్యాంగాన్ని రద్దు చేయటం, రిజర్వేషన్లు ఎత్తివేయటం అనేది bjp ఆ పని చేయట్లేదు అని చెప్పి bjp తరపున, ఆర్ఎస్ఎస్ తరపున తానే వకాల్తు పుచ్చుకొని మాట్లాడినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం గమనించాం. కానీ వాస్తవాలు ఏమిటి? రిజర్వేషన్లు విపి సింగ్ ప్రభుత్వ హయాంలో ఏర్పడినప్పుడు ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలని చెప్పి కమండలి యాత్ర నిర్వహించింది ఎవరు? ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ కాదా? దీనికి mandakrishna madiga గారు సమాధానం చెప్పాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఈ రాజ్యాంగం అనేటువంటిది అతుకుల బొంత అమెరికా, బ్రిటన్, ఇంగ్లాండ్ నుంచి తయారు చేసింది. ఇది ప్రాచీన సనాతన సాంప్రదాయాలకు భిన్నంగా ఉంది, హిందుత్వ ధర్మానికి భిన్నంగా ఉందని చెప్పి వ్యాఖ్యానించినటువంటి సంస్థ ఏంటిది? అది ఆర్ఎస్ఎస్ కాదా? మీరు సెలవీయాల్సినటువంటి అవసరం ఉంది. వాజ్పేయి గారు 13 రోజుల పరిపాలన కాలం కానీ, 13 నెలల పరిపాలన కాలంలో కానీ ఈ రాజ్యాంగాన్ని సమీక్షిస్తామనేటువంటి మొట్టమొదటి మాట bjp నుంచి వచ్చిందా రాలేదా? మీరే జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో కర్ణాటక bjp ఎంపీ అనంతకుమార్ హెగ్డే మాకు 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేయటం ఖాయం చేసి తీరుతామని చెప్పేసి మాట్లాడండి. నిజామాబాద్ bjp ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు బరిలో కూడా ఉన్నాడు ఆయన, ధర్మపురి అరవింద్. బాజాప్తా భారత రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ రద్దు చేసి తీరుతుందని చెప్పి చెప్పాడు. సెక్యులర్ పదాన్ని తొలగిస్తామని చెప్పి చెప్పాడు. మాకు మెజారిటీ ఉంది, మేము ఏదైనా చేస్తాం, మాకు చేసే హక్కు ఉంది, పార్లమెంటులో మాకు బలం ఉందనే మాట కూడా ఆయన చెప్పాడు. ఇవి కాక bjp 10 ఏళ్ల అధికారంలో 300 రేట్లు దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయాయి. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో దళిత మహిళ యువతిగా ఉన్నటువంటి మనీషా వాల్మీకిని 4 గంటల పాటు bjp సన్నిహితుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి యువకులు 4 గంటల పాటు గ్యాంగ్ రేపుకు పాల్పడితే నాలుక కోసేసి నడుములు విరిచి ఆ యువతిని క్రూర చిత్ర హింసలకు గురి చేస్తే స్పృహ కోల్పోయి 14 రోజులకి మరణిస్తే ఏం చేశారు మీరు? చనిపోతే కనీసం శవాన్ని కూడా తల్లిదండ్రులకి ఇవ్వనటువంటి ఒక కర్కశ ప్రభుత్వం bjp ప్రభుత్వం కాదా? దీని మీద ఏం సమాధానం చెప్తాడు mandakrishna madiga గారు? తర్వాత ఈ అత్యాచారానికి పాల్పడ్డటువంటి వాళ్ళను పూలదండలేసి ర్యాలీలు పెట్టారు కదా. గుజరాత్లో మనందరికీ తెలుసు, గుర్రం ఎక్కాడని చెప్పి నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం, గుర్రం ఎక్కాడనే ప్రదీప్ రాథోడ్ అనేటువంటి ఎస్సీ యువకుడిని ఊర్లో మా అందరి పెత్తందారుల ముందు ఊర్లో గుర్రం మీదకి వెళ్ళి పోతావని చెప్పేసి గుర్రం మీదకి వెళ్ళి పడేసి కింద పడేసి కొట్టి చంపలేదా?
గుజరాత్ రాష్ట్రం ఊనా పట్టణంలో జరిగిందేమిటి? 5 యువకులు ఆవు మాంసం తరలిస్తున్నారని చెప్పి వాళ్ళందరినీ చెట్టుకు కట్టేసి కొట్టి కారు కట్టేసి ఈడ్చుకొని తీసుకెళ్ళినటువంటి సంగతిని mandakrishna madiga మర్చిపోయారా? ఆవు మాంసం వలుస్తున్నారనేటువంటి పేరిట దళితుల మీద గోరక్షక దళాల పేరిట దాడులు దౌర్జన్యాలు జరుగుతుంటే బీఫ్ కంపెనీలు ప్రపంచంలోనే నెంబర్ 2 ఎగుమతి చేసే దేశంగా భారతదేశం ఉండి వాళ్ళు బీఫ్ను ముక్కలు ముక్కలు నరిగి విదేశాలకు పంపితేనే మాట్లాడినటువంటి ఆ కంపెనీలన్నీ bjp కంట్రోల్లోనే ఉంటే mandakrishna madiga గారికి ఇవి కనపడట్లేదా? గోరక్షక దళాల ముసుగులో దళితుల మీద దాడులు జరుగుతుంటే కనపడట్లేదా? అంతేకాదు, గంగా నదిలో ఒక నదిలో స్నానం చేసిందనేటువంటి పేరిట ఓ దళిత యువతిని నగ్నంగా దాడి చేసినటువంటి సంగతి మీరు మర్చిపోయారా? మణిపూర్లో ఇద్దరు ఆదివాసీ బిడ్డల్ని నగ్నంగా బట్టలు తీసి ఊరేగింపు చేస్తూ జై శ్రీరామ్ అనుకుంటూ నినాదాలు ఇచ్చిన సంగతిని మర్చిపోయారా? ఈ దేశంలో దళితులకి మహిళలకి ఏమాత్రం రక్షణ ఉందా? అభద్రతలో ప్రాణాలు చేతిలో పట్టుకుని బతుకుతున్న తీరును మీరు గమనించలేకపోతున్నారా? ఎస్, మీరు చెప్పారు bjp అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి రిజర్వేషన్లు కల్పించింది అని చెప్పారు. కానీ ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మడం ద్వారా అట్టడుగు పేదలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను తొలగిస్తుందనే సంగతిని మర్చిపోయారా? ఈ విషయాలన్నిటి మీద mandakrishna madiga జవాబు చెప్పాలి. ఇవాళ mandakrishna madiga ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడిగా, ఒక bjp నాయకుడిగా వాళ్ళ తరపున వకాల్తు పుచ్చుకొని bjp అసలు విషయాల్ని ఆర్ఎస్ఎస్ అసలు విషయాల్ని పక్కదో పట్టించి దళితుల్లో అంబేద్కరిస్టులుగా ఉన్న వాళ్ళు, కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ప్రగతిశీల భావాలు ఉన్నటువంటి దళితులందరినీ మతోన్మాద పార్టీ దగ్గరికి మాదిగల్ని తరలించాలనే ఒక దుర్బుద్ధితోటి ఎంత అవకాశవాద వైఖరి నీకున్నా, bjp దగ్గరతో ఎంత అంటగాగే ప్రయత్నాలు నువ్వు చేసినా ఇవాళ మాదిగల్ని మభ్యపెట్టి కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి వైఖరిని mandakrishna madiga మానుకోవాల్సిన అవసరం ఉంది. విజ్ఞులైనటువంటి దళితుల్లో ఉన్నటువంటి మేధావులారా, ప్రజాస్వామికవాదులారా, మీరు ఆలోచించండి. bjp అనేటువంటిది దీర్ఘకాలిక శత్రువు లాంటిది. ఈ దేశంలో దళితులకి అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు శత్రువు లాంటిది. bjp బీసీల ప్రతినిధి కూడా కాదు. ఎందుకంటే బీసీ ప్రధాని అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు బీసీలకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు కావాలని బీసీల నుంచి వస్తున్న డిమాండ్ని దాన్ని పక్కదో పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు బీసీ కులగణన ఎంత ఉంది, బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ దేశంలో, ఒక లెక్క తీయండి అని చెప్పి దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు, కమ్యూనిస్టులు అనేక మంది పెద్ద ఎత్తున పోట్లాడుతూ ఉంటే బీసీ కులగణన ఎందుకు చేపట్టట్లేదు, క్యాస్ట్ సెన్సెస్ని ఎందుకు ఒప్పుకోవట్లేదు? నేను ఒప్పుకోకపోగా సుప్రీంకోర్టుకి వెళ్ళావు కదా, నేను క్యాస్ట్ సెన్సెస్ చేయనని చెప్పి వెళ్ళావు సుప్రీంకోర్టుకి. నువ్వు బీసీల ప్రతినిధి ఎలా అవుతావు? 45 లక్షల కోట్లతోటి బడ్జెట్ పెడితే 4,000 కోట్లు మాత్రమే బీసీలకు ఇస్తారా? 56% ఉన్న బీసీల పట్ల మీ వైఖరి ఏమిటి? దళిత రాష్ట్రపతిని పెట్టినప్పుడు దళితుల మీద దౌర్జన్యాలు పెంచావు. గిరిజన రాష్ట్రపతిని పెట్టినప్పుడు గిరిజనుల మీద దౌర్జన్యాలు జరిగినాయి. ఇదే కదా జరుగుతున్నటువంటిది. ఓ గిరిజన మహిళను రాష్ట్రపతిగా పెట్టానని చెప్పి గొప్పలు చెప్తున్నారు కదా పక్కన. ఆ గిరిజన మహిళలు ఈ దేశంలో రెండు ముఖ్యమైనటువంటి అకేషన్స్ జరిగినప్పుడు ఆమెను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? జనవరి 22న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగితే ఆమెను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? మోహన్ భగవత్ వస్తాడు, amit shah వస్తాడు, ప్రధానమంత్రి వెళ్తాడు, కానీ ఆమెను ఎందుకు పిలవలేదు? ఆమె వితంతు అని పిలవలేదు అంటున్నారా? ఆదివాసీ మహిళని పిలవలేదు అంటున్నారా? గిరిజన బిడ్డని పిలవలేదు అంటున్నారా? ఆమె వితంతు అయితే నరేంద్ర మోడీ గారు భార్యను వదిలేశాడు, ఆమెకు భర్త చనిపోయాడు, కానీ నువ్వు భార్యను వదిలేసావు, నీకు భార్య లేదు కదా, నువ్వు ఎలా దాంట్లో పార్టిసిపేట్ చేస్తావు? పార్లమెంటు భవనానికి నూతన పార్లమెంటు భవనానికి ప్రారంభోత్సవానికి ఎందుకు పిలవలేదు? ఒకవైపున పైకి చూసు మొక్కేటువంటి పని, అంబేద్కర్ను మొక్కుతూ అంబేద్కర్ ఆశయాలను తొక్కేటువంటి వైఖరితో ఈరోజు bjp వ్యవహరిస్తుంది. అందుకని mandakrishna వ్యాఖ్యల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలి.